వాళ్ళన్నా welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you thank you so much guys. మనకైతే ఇన్స్టాలో టెన్ కే ఫాలోవర్స్ అయితే వచ్చారనమాట. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇన్స్టాగ్రామ్ ఐడి ఓపెన్ చేసే సంవత్సరం కూడా కాలేదు, కానీ ఇంత తక్కువ సమయంలో నాకు టెన్ కే రావడం అనేది మామూలు విషయం కాదు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను ఇన్స్టాలో టెన్ కే సంవత్సరం లోపల అయితే తావాలి అని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. బట్ ఇంత తొందరగా వస్తుందని అస్సలు అనుకోలేదు. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఇంత బాగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you so much guys. ఇప్పుడైతే నాకు టెన్ కే ఇన్స్టాలో వచ్చింది కాబట్టి నేను మా టీం వాళ్ళైతే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఏంటక్క టెన్ కే వచ్చిన దానికి కూడా సెలబ్రేషన్ చేసుకోవాలా అని మీరు అనుకోవచ్చు. బట్ నా ప్రయాణానికి ఇది మొదటి అడుగు కాబట్టి ఖచ్చితంగా సెలబ్రేషన్ చేసుకోవాలని నేను మా టీం వాళ్ళైతే ఫిక్స్ అయిపోయామన్నమాట. అది కూడా సంవత్సరం లోపల నేను టెన్ కే చేయాలని టార్గెట్ అయితే వేసాను. కానీ ఇంత తొందరగా నాకు టెన్ కే వచ్చింది కాబట్టి దీనికైనా ఖచ్చితంగా నేను సెలబ్రేషన్ అయితే చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాను అనమాట. నాతో పాటు మీరు కూడా చూడండి ఈ సెలబ్రేషన్ మేము ఎలా చేసుకునేవి ఏంటి అనేది మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము టెన్ కే ఫాలోవర్స్ సెలబ్రేషన్ ఎలా చేస్తామో చూడండి. ఇప్పుడైతే మా వాళ్ళైతే నా కోసం బ్యానర్ అయితే వేయించేసారనమాట. చూడండి బ్యానర్ అయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అన్ని వేసేసారనమాట. Thank you so much for followers ten K. ఈ ఫోటో అయితే చాలా మంది చూసారు. ఈ ఫోటో వచ్చి నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ పెట్టిన ఫోటో అనమాట. అందువల్ల ఇదే వేయించాం ఫస్ట్ ఫస్ట్ బ్యానర్లోకి. ఇంక ఇది వచ్చి నా ఇన్స్టాగ్రామ్ ఐడి,
బల్బా బల్బ్ లేడా? బల్బ్ లేదా?
ఇది వచ్చి నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనమాట. మొత్తం టోటల్ బ్యాండ్ బ్యానర్ అయితే ఇదేనమాట. బ్యానర్ ఎలా ఉందో వీడియో కింద కామెంట్ చేసేయండి.
ఆఫీస్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారా?
సార్ నూట కుంకుమ కేజీ పోసా కుంకుమ ఏదిరా?
అది అది కానీ అది కానీ అది జిరాక్స్ చేసేది మెషిన్.
స్కాన్
హాయ్ గైస్, వర్క్ చేసి అలసిపోయారు అనమాట. వాటర్ కూడా తాగుతున్నారు.
క్యాంప్ అయితే మనకి అనుకూలంగా ఉంటుంది.
దాన్ని ఈడ్చుకొని రాడు బయటికి.
మరి ఈడ్చుకోరండి అంటున్నాడు చూడు, ఎత్తుకో మదాం పండు.
అవి మళ్ళీ వినిపిస్తుంది.
ఏ ఏ షూనా?
బాయ్ ఏం చెప్తా వాడు ఈ చెప్తాడు మళ్ళీ సూను
అవి కూడా ఉండే బ్యానర్లో, కాకపోతే ఎక్కువ అయిపోయింది కాబట్టి కింద పెట్టేసినాం వాటిని.
అవి సూను.
చెప్పు నీకు.
నా Insta I D ten K followers, reels వచ్చి రెండు వందల పంతొమ్మిది రీల్స్. నేను ఫాలో చేసేది ఇరవై మందిని. బ్రాండ్, నా బ్రాండ్ ఫోటో అనమాట అది. ఈ ఫోటో అన్నిటికీ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్కి కానీ యూట్యూబ్కి కానీ అలాగే ఫేస్బుక్ కూడా ఇదే ఫోటో ఉంటుంది అనమాట. ఇది వచ్చి నా బ్రాండ్ ఫోటో అనమాట, చూడండి. ఫైనల్ అయితే కేక్ అయితే తెచ్చేసాం అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ మీకైతే కేక్ అయితే చూపిస్తా చూడండి. కేక్ చూడండి గాయస్, కేక్ అయితే మనకి ఇన్స్టాలో టెన్ కే ఫాలోవర్స్ వచ్చారు కాబట్టి అందుకే టెన్ కే ఇన్స్టాగ్రామ్ యాప్ అయితే వేయించేసాను అనమాట. అలాగే ఇంకో చూడండి, village Harathi Vlogs Harathi Vlogs ten K followers, thank you so much all ఫాలోవర్స్కే వేయించేసాను అనమాట. ఎందుకంటే నా సక్సెస్ఫుల్ కంప్లీట్ అవడానికి మీ అందరి సపోర్టే కాబట్టి అందువల్ల మీ అందరి పేరైతే వేయించాను అనమాట. ప్రతి ఒక్కరి పేరు వేయలేను కాబట్టి అందుకే అందరూ ఆల్ ఫాలోవర్స్ అని అయితే వేయించేసాను అనమాట. కేక్ ఎలా ఉంది వీడియో కింద అయితే కామెంట్ అయితే చేసేసింది. ఇప్పుడైతే ఈ కేక్ అయితే మేము వేసిన బ్యానర్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాము, మాతో పాటు మీరు కూడా వచ్చేయండి.
కొన్ని కిందన పేలిపోతాయి.
అదే ఒకటి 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 మంది కింద పెట్టిందా?
డూప్లికేట్.
మీ అన్న నెత్తిన కొట్టరా అని చెప్పాను నేను.
అట్లా చేస్తే రాత అయిపోద్ది. మీరు కొయ్యండి, వాళ్ళు తీసుకుంటారు. కానీ
పైరు కని తెచ్చానంటే
అదే అదే వాళ్ళు తీసుకుంటారు కోసిండే.
ఏనన్నా కొట్టిందా?
ఊరిని
నేను కానీ కొట్టింది పైకి.
ఏం కాదు.
ఒరే ఒరే పిల్లకాయలు ఒక్కరు జరుపుకుంటారు జరుపుకుంటారట జరుపుకుంటారు జరుపుకుంటారట జరుపుకో అట్లా.
యాంకర్ అయిపోతుంది.
తీసుకుంటారా?
<laughs>
ఓరే వాళ్ళేంద్ర సైడ్ యాక్టర్ ఈడున్నారు ఈడు. కెమెరా మ్యాన్ అంటే కెమెరా మ్యాన్ తో పాటు సైడ్ యాక్టర్ కూడా బావాలి అడిగి. ఈ అసలు కెమెరా మ్యాన్ ఫ్రంట్ లో వాడు దిగుతాను కదా. స్వామి కొన్ని మనం చెప్పిన అదే పడతాడు.
అప్పుడు మళ్ళీ ముందుకు పో, ఇటు పక్క పో.
స్వామి భయపడతాడు.
ఆహా, అది నాకు పక్క పోనే, పక్క పో, పక్క పో. పైకి కేక్ కూడా పడద్దా ఫోటో తీయడంలో.
మీ అన్న తలకాయ పని
పక్క పోండి.
లేదురా స్వామి.
హాయ్ గాయ్స్, మీకు ఈ కేక్ మొక్కలు అన్నమాట. అందరూ తినేసి
మీ అన్న తలకాయలు తెచ్చేదిరా.
కేక్ తీసింది కాబట్టి కేక్ తీసి
లేదు.
దో.
ఇచ్చిన ఇచ్చాను ఇంకా బామ్మనాట తిరుగుతుంది అనమాట.
ఆ పక్క పండి, ఆ పక్క పండి.
ఏరా పోరా ఆడికి పోరా. అవుతే పని లేవు.
పో కేక్ తినిపి పోయి. ఓ జయత పోయి కేక్ తినిపి పోయి, కేక్ తినిపి పోయి.
మీరేంద్ర స్వామి బ్యానర్లు కట్టుకొని పెట్టినారు, దాంట్లో కేక్ ఉండదురా, దాంట్లో కేక్ ఉండదురా.
మా మాంకే
బ్యానర్లు లాగుతా చేసేది పారా స్వామి రేపు
లచ్చ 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 గుణేస్తాడు.
బండి ఆడ పెట్టారు రా, బండి ఆడ పెట్టారా?
తెస్తావా? ఊరు పోకయ్యా.
రా రానా ఆడ
లేదు మేము తీసుకున్నాము.
అదే
కేక్
హలో హలో, దయచేసి రావాలి సార్, ప్రతి ఒక్కరు రావాలని అన్నగారు అవుతారు, ప్రతి ఒక్కరు రావాలంటే ఒక పేద కళాకారుని ఒక పేద కళాకారుని ఒక నిరుపేద వారిని కడపాడడం కోసం మన గ్రామాన్ని నమ్ముకొని వచ్చారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన ప్రోగ్రామ్ చూసారు. మరి మరి కోరుతున్నామండి. చూసేవారికి ఎటువంటి టైం లేదు. చూసేవారికి ఎటువంటి టైం లేదు. ఫస్ట్ పాట డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్. ఫస్ట్ పాట డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్.
జూమ్ ఎందుకు చేసేదే?
చూడాలని అన్నగారు అత్తగారు ప్రతి ఒక్కరు రావాలండి, రావాలండి. దేవుడు మాతో రావాలన్నా.
అక్క తీసుకో, మళ్ళా వస్తారు.
ఎత్తుకోమేడు నేను ఇచ్చిన.
తీసుకోపోండ్రా. ఒరే మీరంతా తీసుకుని మళ్ళా వస్తారా?
వాళ్ళు ఇచ్చినారా అడుగు.
మిగతా పాటు అందరూ తీసుకోకండి కేక.
అయితే చిన్నగా మీ ఏంట్రా మా ఫోటోలు దింగాలని చూస్తున్నారు. ఏంట్రా మా ఫోటోలు దింగాలని చూస్తున్నాడు.
చూసారు కదా ఫ్రెండ్స్, టెన్ కే సెలబ్రేషన్ ఎలా చేసామో. చాలా మందిని అయితే పిలుద్దాం అనుకున్నాము, మా ఫాలోవర్స్ని, అలాగే కొంతమందిని మా టీం వాళ్ళని, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మందిని చాలా మందిని అయితే పిలుద్దాం అనుకున్నాము. బట్ అయితే కుదరలేదు, ఎందుకంటే సింపుల్గా అయితే చేసేస్తాం అనమాట. ఇంకా మెయిన్ రీజన్ ఏంటంటే మా ఊరు మధ్యలో ఎందుకు కోసామంటే మా ఊరు వాళ్ళు నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారనమాట. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అలాగే యూత్ వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తారు. వాళ్ళతో పాటు మీరందరూ కూడా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తారనమాట. వాళ్ళందరికంటే ఒక రెట్ ఎక్కువే మీరంతా సపోర్ట్ అయితే చేశారు. అలాగే కొంతమంది యూట్యూబర్లు కూడా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తారు. కొంతమంది అన్న వాళ్ళ పేర్లు వచ్చి ఎంసీఎఫ్ఆర్ సీను, అలాగే గగన్ అన్న, అలాగే అలో అబ్బాయి అని వీళ్ళంతా అయితే చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఇంకా చాలా మంది ఉన్నారు యూట్యూబర్లు, వాళ్ళు కూడా అయితే చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అనమాట. వాళ్ళతో పాటు మీరు కూడా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తారు. అందుకే ఈ పొద్దు అయితే నాకు టెన్ కే ఫాలోవర్స్ అయితే వచ్చేసారనమాట. ఫైనల్ అయితే ఇదే అనమాట టెన్ కే సెలబ్రేషన్ అయితే. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది వీడియో కింద అయితే కామెంట్ చేసింది. ఇంకా ఫైనల్ అయితే మా గ్యాంగ్ అయితే బిర్యానీ తినడానికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నైట్ టైం కాబట్టి నేనైతే వెళ్ళను అనమాట, వాళ్ళైతే వెళ్ళిపోయారు మా టీం వాళ్ళంతా కలిసి. ఇంకా ఫైనల్ అయితే ఇంకా సెలబ్రేషన్ అయితే ఇంతే అనమాట, ఇంకేం ఉండదు. మీరు ఈ వన్ ఈ టెన్ కే జర్నీ తెలుసుకోవాలంటే వీడియో కింద అయితే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చెప్తాను అనమాట. దీంట్లో ఎన్నో అగసాట్లు పడినాను, చాలా మాటలు కూడా అనిపించుకున్నాను అనమాట. మీరు అవన్నీ తెలుసుకోవాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కామెంట్ చేయండి. అక్క ఈ టెన్ కే జర్నీ మీకు ఎలా జరిగిందో వీడియో కింద కామెంట్ చేయండి అక్క అంటే నేను ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. ఓకే గైస్, ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరిని బా పిలచలేదని బాధపడకాకని ఖచ్చితంగా త్వరలోనే మళ్ళీ మనం హండ్రెడ్ కే వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ పొద్దు అయితే కొంచెం గ్రాండ్గా అయితే ఖచ్చితంగా ప్లాన్ చేస్తాం. ఆ పొద్దు అయితే ఖచ్చితంగా మన ఫాలోవర్స్ని, అలాగే నన్ను సపోర్ట్ చేసిన మన టీం వాళ్ళని, అలాగే యూట్యూబర్లు అందరూ అయితే ఖచ్చితంగా ఇన్వైట్ చేస్తాం. ఆ పొద్దు అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని అయితే మేము ముందుకైతే తీసుకొస్తాను. ఓకే గైస్, ప్రతి వీడియో అంతే అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.